ఫ్రెండ్స్ స్ విజయాభైక్స్ స్వాగతం ముందుగా మన ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి ఫ్రెండ్స్ అదేవిధంగా కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేయండి ఇది వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు డిస్టిక్లోని నాటికోళ్ళ సంత అండి ఈ సంతలో ప్రతి శుక్రవారం అనేది ఇక్కడ కోళ్ళు అమ్మటానికి కొనుక్కోవటానికి అయితే బాగానే వస్తూ ఉంటారు మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను ఇక్కడ ఏంటంటే మనకి అమ్ముకోవటానికి కొనుక్కోవటానికి వాళ్ళు తీసుకోవడానికే మనం అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాం ప్లేస్ మీరు దాన్ని అర్థం చేసుకుంటారనుకుంటున్నాను వీడియోలో ఎటువంటి వాళ్ళ నెంబర్లు కానీ ఎటువంటి అయితే మనమైతే ఇవ్వము ఇది గుంటూరు డిస్టిక్లోనే మనకి అతిపెద్ద అయితే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది మీరు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఉదయం ఆరు గంటలకు వస్తే మనకి ఇక్కడ కోల్డ్ అనేవి మంచిగానే ఉంటాయి ఇక్కడ పది గంటల లోపు అనేది మార్కెట్ అయితే అయిపోతుంది మీరు దాన్ని అర్థం చేసుకోవాలి ఓకే ఒక్కొక్కటి రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది అయితే మనం ఇప్పుడు ఒక్కొక్కళ్ళని అడిగి తెలుసుకుందాం రేట్ల గురించి కూడా మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను చూద్దాం మనకి ఆరు వేల రూపాయలు అయితే రేట్ అయితే చెప్పారండి ఆరు వేల రూపాయల రేటు రూపాయ ఫ్రైజ్ బాయ్ ఇది వచ్చి మనకి మూడు వేల రూపాయల రేట్ అండి మూడు వేల రూపాయల రేటు తినహజారు రూపాయ ఫ్రైజ్ బాయ్ తినారు రూపాయ జన దగ్గర అయితే కోళ్ళు చాలా ఉన్నాయి ఉన్నాయండి ఇంకా సేల్ అవ్వలేదు అనుకుంటా అయితే కంటిన్యూగా ఎన్న దగ్గర ఉంటానే ఉంటాయి ఇక్కడికి వచ్చి తీసుకుంటే రేట్లు అనేవి ఉంటాయి ఇది వందలుగా చెప్పారు పంచసారి పదసా రూపాయ ప్రైస్ వచ్చాయి అదేనా అవి పనే కదా ఏ రేట్లో దొరుకుతాయనా అని దగ్గర కోళ్ళు పదేళ్ళ నుంచి లోపు పదివేలు దాకా ఐ రేంజ్లు అయితే ఉంటాయి అన్నారు నాలుగు వేల కాళ్ళ నుంచి పదివేలు లోపల అయితే దొరుకుతాయి అని చెప్పటం జరిగిందండి ఎవరైనా వచ్చి ఇక్కడికి చూసినట్లయితే కొనుక్కోవచ్చు నాలుగున్నర నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా అయితే చెప్పారండి చార్ హజారు పదస రూపాయ ప్రైజే వచ్చి డాగ్ అండి దీని ప్రైజ్ వచ్చి మనకి మూడు వేల రూపాయలుగా అయితే రేట్ అయితే చెప్పారు ఇక ప్రైజ్ ఆగా పనికి తిన హజారు రూపాయ ప్రైజ్ బతాయా బాయ్ నీకు కొట్టుకోవటమే ఉంటుంది ఇదనా చేతిలోది ఇది కూడా మూడు వేల ఇది వచ్చి మనకి చేతిలో ఇది కూడా మూడు వేల రూపాయలు అయితే చెప్పారు అవి ఆత్మ ఏబి తిన రూపాయ ప్రైజ్ బతాయా బాయ్ వచ్చాయి ఇది వచ్చి డాగ అండి మనకి దీని రేట్ వచ్చి మనకి మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్పారు డాగా మూడు వేల ఐదు వందల రూపాయలు ఇసుక ప్రైజ్ ఆకే తిన హజారు పది సౌవ రూపాయ ప్రైజ్ ఇబ్బంది వచ్చాయి తీని హజారు సౌ రూపాయలు ఇది వచ్చి మనకి మూడు వేల రూపాయలకి అయితే చెప్పటం జరిగిందండి దీని రేట్ వచ్చి మనకి మూడు వేల రూపాయలు ఇసుక ప్రైజ్ తిన హజార్ రూపాయ ప్రైజ్ బాయ్ తిన హజార్ రూపాయ దీని ప్రైజ్ వచ్చి మనకి మూడు వేల అయితే చెప్పారండి మూడు వేల రూపాయలు ఇసుక ప్రైజ్ బి తీన్ హజార్ రూపాయ బాయ్ ఇంకా అటు ఉన్నాయి దీని ప్రైజ్ వచ్చి మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్పడం జరిగిందండి నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇసుక ప్రైజ్ ఆకే అప్పులకు చారు హజారు పది సౌ రూపాయ ప్రైజ్ బాయ్ చార్ హజారు పాదసూపాయ అటువైపు ఉన్నాయి కదా రెండు అవి ఒక్కొక్కటి మూడు వేల రూపాయలకి అయితే చెప్పారు అవి కొద్దిగా ఎడంగా అవ్వటం వల్ల తీయలేదు ఉస్క దోనోకా ఏక అతను హజార్ రూపాయ ప్రైస్ బతాయి బా ఏ దోనోకా మిలాక చే హజార్ రూపాయ బతాయా చూడాల దూరే వస్తుంది అయింది నాయకలే దీని రేట్ వచ్చి మనకి మూడు వేల రూపాయలండి మూడు వేల రూపాయలకి అయితే రేట్ అయితే చెప్పారు తిన హజార్ రూపాయ ప్రైజ్ చెబాయి ఇసుక అవి ఇది వచ్చి సీతవా అండి మనకి దీని రేట్ వచ్చి మనకి నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్పారు నాలుగు వేల ఐదు వందలు దీని రేట్ వచ్చి ఇసుక ప్రైజ్ ఆకే అప్పటిక చార్ హజార్ పది సౌ రూపాయ ప్రైజ్ అబ్బాయి చార్ హజారు పది సౌ రూపాయ ఇది వచ్చి కక్కరాయ్ ఇంకోటి ఏదో అయితే పడుతుందో ఇది కూడా వెళ్ళదు ఇది కూడా నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్పారు నాలుగు వేల ఐదు వందలు కక్కరాయ్ కలర్ బాయ్ ఇసుకవి చార్ హజార్ హజారు పాస్ బతాయా చార్ హజార్ హజారు రూపాయ దీని రేట్ వచ్చి మనకి మూడు వేల రూపాయలు అయితే చెప్పారండి మూడు వేల రూపాయలు తిన హజారు పాదో రూపాయ మాంగ్ బతాయా బాయ్ ఇసుక ప్రైస్ తినారు పది సో రూపాయ తీన్ హారు పా దీని రేట్ వచ్చి మనకి మూడు వేల ఐదు వందలు అండి మూడు వేల ఐదు వందలు అయితే చెప్పారు బాగానే ఉంది మూడు వేల ఐదు వందలు తీని హజార్ పది సౌర రూపాయ ఫ్రై చేసుక దీని రేట్ వచ్చి మనకి నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్పారండి నాలుగు వేల ఐదు వందలు చార్ హజార్ పది సో రూపాయ ఫ్రై చేప ఇస్తాను వచ్చాయి చార్ హజారు పది సౌర వచ్చి పెట్టమారండి మనకి దీని రేట్ వచ్చి మనకి ఆరు వేల రూపాయలుగా అయితే చెప్పారు ఆరు వేల రూపాయలు రేటు చేయిజే బాయ్ చే హజారు రూపాయ ప్రైజ్ ఈ జత కలిపి మనకి ఆరు వేలు ఒక్కొక్కటి ఆరు వేల రూపాయలు అయితే చెప్పారు జతగా అయితే పన్నెండు వేల రూపాయలు అయితే మనకు చూడటం జరిగిందండి ఏకెక్క హజారు రూపాయలు ైజ్ బతాయి అబ్బాయి ధోనో మిలాకే బారా भाई రూపాయ ప్రైజ్ ఎంతనా రేటు వచ్చి మనకి పద్దెనిమిది వందల రూపాయలు అయితే రేట్ అయితే చెప్పడం జరిగిందండి బాగానే ఉన్నాయి ఇదో బదిలీ బాగులే ఇది వచ్చి మనకి పద్దెనిమిది వందల రూపాయలు రేట్ అండి బాగానే ఉన్నాయి అటార సౌర రూపాయ మాంగే బాయ్స్ ప్రైజ్ వచ్చాయి ఇది వచ్చి మనకి రెండు వేల రూపాయలకి అయితే రేట్ అయితే చెప్పారండి అన్న ఈ కోల్డ్ కూడా బాగానే ఉన్నాయి అన్న దగ్గర కంటిన్యూగా కోల్డ్ అనేవి ఉంటాయి మీరు ఎవరైనా వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు రీజనబుల్ రేట్లకి అనేవి ఇస్తూ ఉంటాడు దీని రేట్ వచ్చి మనకి రెండు వేల రూపాయలకి అయితే చెప్పారు అవి వచ్చి మాట్లాడుకుంటే కొద్ది డిస్కౌంట్లు అనేవి కూడా ఉంటూ ఉంటాయి ఇసుక ప్రైజ్ ఆక అప్పుడు దోహజ రూపాయ ప్రైజ్ బతాయి బాయి ఇది వచ్చి మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయలు రేట్ అండి ఇంకా ఎక్కడ ఏదో కుడుతున్నాం నాలుగు వేల ఐదు వందల రూపాయలు చార్ హజారు పా ప్రైజ్ బతాయి ఇసుక వచ్చాయ ఇది వచ్చి మనకి మూడు వేల రూపాయలకి అయితే రేట్ అయితే చెప్పారండి బాగానే ఉంది మూడు వేల రూపాయల రేటు తినహజారు రూపాయ ప్రైజ్ బతాయి బాయి వచ్చా రూపాయ మనకి మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే రేట్ అయితే చెప్పారండి మూడు వేల ఐదు వందలు హజార్ తిని హజారు పాయిస్ పతా వచ్చాయమ వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఉండన్న దేనికంటే కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు లైక్ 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 వచ్చాయా దీని ప్రైజ్ వచ్చి మనకి మూడు వేల రూపాయలు అయితే రేట్ అయితే చెప్పారండి ఈ బాబాయ్ దగ్గర ఇప్పుడు కోల్డ్ అనేవి ఉంటా ఉంటాయి ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు రీజనబుల్ రేట్లకనే ఇస్తామని చెప్పాడు తిన హజార్ రూపాయ ప్రైజే బాగా ఇసుకో వచ్చా ఇది కూడా అంతేనండి ఇది కూడా మూడు వేల రూపాయలు రేటు బాగానే ఉన్నాయి తిన హజార్ రూపాయ ప్రైజ్ బతాయా బాయ్ అచ్చాయ కింద కూడా ఉండే చూద్దాం ఇది వచ్చి మనకి రెండు వేల రూపాయలు అయితే రేట్ అయితే చెప్పారు దోహజ రూపాయ ప్రైజ్ బతాయో బాయ్ కా వచ్చాయ కా అటువైపు ఉన్నాయి ఇది సీతవాడుతుందిగా ఇది కూడా మనకి పద్దెనిమిది వందల రూపాయలు అయితే రేట్ అయితే చెప్పడం జరిగిందండి పద్దెనిమిది వందల రూపాయలు రేటు అటార సూపాయ ప్రైస్ బతాయా బాయ్స్కా అవి వచ్చాయ వచ్చి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు రేట్ అయితే చెప్పటం జరిగిందండి బాగానే ఉంది రెండు వేల ఐదు వందల రూపాయల రేటు దోహజ పది సౌ రూపాయ ప్రైజ్ పోతాయి మరి ఇసుక వచ్చాయి అయితే ఫిక్స్డ్ అన్నావు ఇరవై ఐదు వందలా రెండు వేల ఐదు వందల రూపాయలకైతే రేట్ అయితే చెప్పారండి కొద్దిగా డిస్కౌంట్ కావాలనుకుంటే ఇరవై మూడు వందలకి అయితే ఇస్తానని చెప్పాడు లో అనేది రెండు మూడు వందలు మార్జింగ్ అనేది ఉంటానే ఉంటదండి మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటాను నాలుగు కోళ్ళు ఎంతనా బాబా నాలుగు కోళ్ళు పదహారు వేల నాలుగు కోళ్ళు వచ్చి మనకి పదహారు వేల రూపాయలు అయితే రేట్ చెప్పారండి బాగానే ఉన్నాయి సైజులు వారి కూడా బాగానే ఉన్నాయి చారో మిలాకే అప్పుడు సోల హజార్ రూపాయ ప్రైజ్ బతాయి బాయ్ వచ్చాయ చారో మిలాకే సోల హజారు రూపాయ ఓకేనండి ఈ వీడియో అనేది ఇంతటి రన్ చేస్తున్నాం మరి ఇంకొక వీడియో అయితే మనం చేయడానికి అయితే ప్రయత్నిస్తాం ఇది వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు డిస్టిక్లోని నల్లపాడు సంత అంటారండి ప్రతి శుక్రవారం అనేది మనకు జరుగుతూ ఉంటుంది ఈ సంతలో నాటుకోళ్ళు కోళ్ళు అన్ని రకాలకు సంబంధించి బ్రీడ్ అయితే వస్తూ ఉంటాయి ఇక్కడ ప్రతి శుక్రవారం అనేది ఈ సంత అనేది జరుగుతూ ఉంటుంది ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే ప్రతి శుక్రవారం అనేది మనం వీడియోస్ చూస్తూ ఉంటుంటే మీకు ఇటు సంబంధించి డీటెయిల్స్ అయితే మీకైతే వీడియో ప్రకారంగా అయితే వస్తూ ఉంటాయి మీరు దాన్ని అర్థం చేసుకుంటారు ఓకే ఫ్రెండ్స్ కానీ థ్యాంక్ యూ